కుటుంబ రాజకీయాలకు స్వస్తి పలికి స్వేచ్ఛ ఆముదాల వలస సాధనకు జైకొట్టాల్సిన ఆవశ్యకత ఉందని నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సువ్వారి గాంధీ ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇటీవల వైకాపాకు రాజీనామా చేసి ఆమదాలవలస నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన సువ్వారి గాంధీ బుధవారం తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ మేరకు పొందూరు మండలం రాపాక గ్రామంలో వందలాది మంది కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి వెళ్తూ తన అభ్యర్థిత్వాన్ని బలపరిచి రానున్న ఎన్నికల్లో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ మేరకు పెద్ద ఎత్తున గ్రామస్తులు, మహిళలు గాంధీకి పూలు చల్లుతూ, హారతలు ఇస్తూ భారీ బాణసంచా కాల్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సువ్వారి గాంధీ మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో సేవ చేసేందుకు పాటుపడే నాయకుడు కుటుంబ రాజకీయాల నేపథ్యంతో వస్తే ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందవని తెలిపారు. ఇటువంటి దుస్థితి ఆమదాలవలస నియోజకవర్గంలో మాత్రమే ఉందని గాంధీ పేర్కొన్నారు. ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు రెండు ప్రధాన ప్రాంతీయ పార్టీల్లో కొనసాగుతూ ప్రత్యర్థులుగా ప్రజలను మభ్యపెడుతూ ప్రజా సంక్షేమాన్ని తుంగలో తొక్కుతున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో తాను ప్రజాక్షేత్రంలో ప్రజలకు సంక్షేమ అభివృద్ధి ఫలాలను అందివ్వాలనే సత్సంకల్పంతో ఈ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగినట్లు గాంధీ స్పష్టం చేశారు. ప్రజలు తనను ఆదరించి రానున్న ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పొందూరు మండలంతో పాటు మిగిలిన 3 మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఆముదాలవలస నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. గతంలో ఈ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించిన కీర్తిశేషులు బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు కానివ్వండి, పెద్దలు తమ్మినేని పాపారావు గారు కానివ్వండి, ఇటువంటి మహానుభావులు పరిపాలించిన నియోజకవర్గం ఇది. వారి కాలంలో నిస్వార్థమైన రాజకీయాలు, ప్రజల ఆకాంక్షల మేరకు రాజకీయాలు జరిగాయి. అందుకే ఈ నియోజకవర్గ ప్రజల మనస్సుల్లో వారి పట్ల ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ప్రజల గుండెల్లో వాళ్ళు ఉన్నారు. అయితే దురదృష్టం, ప్రస్తుతం ఈ నియోజకవర్గం గడిచిన 15-20 సంవత్సరాలుగా ఒక కుటుంబం చేతిలో చిక్కుకుపోవడం వలన పూర్తిగా అవినీతి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది ఈ నియోజకవర్గం. ఇప్పుడుండే పరిస్థితుల్లో బంతాట ఆడేటప్పుడు ఇద్దరు వ్యక్తులు అదే కోర్టులో కొడితే బంతి అటువైపు అయినా కొట్టాలి, లేదా బంతి అటు నుంచి ఇటైనా కొట్టాలి. మూడో వ్యక్తి వైపు కొట్టే అవకాశం లేదు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా బంతి కోర్టులోనే ఉంటుంది. ఆ విధంగా ఆ కుటుంబాల మధ్యనే ఈ నియోజకవర్గ రాజకీయం ఉంటుంది. ఎవరు గెలిచినా వారిద్దరిలో గెలుపు మాత్రం ఆ కుటుంబానిదే, వాటమి మాత్రం ఈ నియోజకవర్గ ప్రజలది. అది గడిచిన 15-20 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు. రెండు పార్టీల్లో కూడా ఖచ్చితంగా కొన్ని వందల మంది రాజకీయ జీవితాలు నాశనమై వారిద్దరే తప్ప మూడో వ్యక్తిని కానీ ప్రత్యామ్నాయం కానీ రానివ్వకుండా చాలా జాగ్రత్తగా తెలివిగా వ్యవహరిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధిని పక్కన పెట్టి అవినీతి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా మార్చారు. ఆ మూడో ప్రత్యామ్నాయంగా ఈ కుటుంబ రాజకీయాలను పక్కన పెట్టించాలనే ఉద్దేశంతో ప్రజల మధ్యకు వస్తున్నాను స్వతంత్ర అభ్యర్థిగా. మీ ముందు రాబోయే రోజుల్లో ప్రశాంతమైన, స్వచ్ఛమైన, అవినీతి రహిత పాలన కోసం మేం ప్రారంభించిన ఈ పోరాటానికి మీ వద్ద ఉన్న ఓటు అనే ఆయుధంతో వీరి కుటుంబ రాజకీయాలకు చరమగీతం పాడండి. మీ అందరి తరపున ఈ పోరాటంలో నేను ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.